అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. నిన్న బొత్స సత్యనారాయణ గారు మన అమరావతి రాజధాని అంశం మీద మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నకు ఒక రకంగా అంటే యూటర్న్ తీసుకునే విధంగా బొత్స సత్యనారాయణ గారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే అమరావతి రాజధాని మీద మీ స్టాండ్ ఏంటని చెప్పి మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నకు, గతంలో మేము మూడు రాజధానుల అంశం అనేది మా పార్టీ యొక్క స్టాండు, ఇప్పుడు స్టాండ్ ఏంటనేది మేము పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని కూడా బొత్స సత్యనారాయణ గారు నేను చెప్పడం జరిగింది. అయితే గతంలో మరి గతంలో అమరావతి రాజధానికి ఎందుకు మద్దతు ఇవ్వలేదని అడిగిన ప్రశ్నకు బొత్స సత్యనారాయణ గారు చాలా స్పష్టంగా, గతంలో అవి అమరావతి రాజధానికి లక్షల కోట్లు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది, ఆ రాజధాని అనేది ఆ చిన్న విషయం కాదు, రాజధానికి లక్షల కోట్లు ఖర్చు అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మేము అప్పుడున్న పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వానికి లక్షల కోట్ల రూపాయలు ఒక రాజధాని కోసం ఖర్చు చేసే స్తోమత అప్పుడు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాకు ఆర్థిక పరిస్థితులు ఆ రేంజ్లో లేవు కాబట్టి ఖచ్చితంగా మేము ఆ రోజు మూడు రాజధానుల అంశం అనేది మేము ఆ రోజు తీసుకున్న పార్టీ స్టాండ్. ఈ రోజు పార్టీ స్టాండ్ ఏంటనేది మేము పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని కూడా బొత్స సత్యనారాయణ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం గతంలో బొత్స సత్యనారాయణ గారు అమరావతి రాజధాని అనేది ఒక శ్మశాన వాటిక అని చెప్పి చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అప్పుడు ఆ రాజధాని ఆ ప్రాంతానికి సంబంధించిన రైతులు కావచ్చు, మిగతా పెద్ద ఎత్తున ఆ బొత్స సత్యనారాయణ గారి మీద చాలా తీవ్ర స్థాయిలో విమర్శలు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారి యొక్క తీసుకున్న ఏదైతే మాట్లాడే విధానం ఏదైతే ఉందో వైసీపీ పార్టీ అదేవిధంగా బొత్స సత్యనారాయణ గారు యూటర్న్ తీసుకోవాలని చెప్పి మనం అనుకోవచ్చు, భావించవచ్చు. అయితే సాధారణంగా రాజకీయ పార్టీలు అనేవి ఎలా ఉంటాయంటే ఇప్పుడున్న పరిస్థితిలో ఒక స్టాండ్ తీసుకుంటారు. ఆ స్టాండ్ తీసుకున్న తర్వాత ఆ స్టాండ్ని బొత్స సత్యనారాయణ గారు వైసీపీ పార్టీ అదేవిధంగా బొత్స సత్యనారాయణ గారు ఎన్నికల సమయంలో ఎన్నికల ముందు వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్న ఏదైతే మూడు రాజధానుల అంశం ఏదైతే ఉందో ప్రజలు ఎన్నికల తర్వాత ఏదైతే మనకి అమరావతి రాజధాని పరిధిలో ఉన్న ఎక్కువ శాతం ఓట్లు కావచ్చు లేదా సీట్లు కావచ్చు కూటమి ప్రభుత్వానికి ఎప్పుడైతే వాళ్ళు ఓట్లు వేశారో ఖచ్చితంగా ఈ వైసీపీ పార్టీ అదేవిధంగా బొత్స సత్యనారాయణ గారు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ప్రజా వ్యతిరేక నిర్ణయంగా ఎన్నికల తర్వాత వైసీపీ పార్టీ కావచ్చు లేకపోతే బొత్స సత్యనారాయణ గారు లాంటి వ్యక్తులు కావచ్చు దాన్ని నిర్ణయించుకోవడం జరిగింది. అంటే ఒక పార్టీ ఒక స్టాండ్ తీసుకోవడం అనేది ఒక ఆనవాయితీ, తీసుకున్న తర్వాత కూడా ప్రజా అభిప్రాయానికి విరుద్ధంగా ఆ పార్టీ యొక్క తీసుకున్న స్టాండ్ అది సరైనది కాదన్నప్పుడు పార్టీ యొక్క స్టాండ్ కూడా మార్చుకునే అవకాశం ఉంటాయి. ఎందుకంటే గతంలో కూడా తెలంగాణ అంశంలో కూడా అనేక పార్టీలు తెలంగాణకు అనుకూలంగా కొంతమంది, వ్యతిరేకంగా కొంతమంది నిర్ణయాలు తీసుకున్నారు. తర్వాత కొంతకాలం తర్వాత కూడా ఆ యొక్క నిర్ణయాల్ని వాళ్ళు ఉపసంహరించుకొని మళ్ళీ తెలంగాణకు అనుకూలంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు అమరావతి రాజధాని అంశం కూడా గతంలో వీళ్ళు వ్యతిరేకించడం, అదేవిధంగా మూడు రాజధానుల అంశాన్ని తెర మీద తీసుకురావడం కూడా జరిగింది. ఇప్పుడు ప్రజలైతే అభిప్రాయం లేకపోతే ప్రజల యొక్క తీర్పు వేరే విధంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రజల అభిప్రాయాన్ని ప్రజల తీర్పుని గౌరవించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి పార్టీ స్టాండ్ కూడా మార్చుకునే అవకాశం ఉంది. కాబట్టి వైసీపీ పార్టీ లేదా బొత్స సత్యనారాయణ గారు యూటర్న్ తీసుకున్నారంటే ఖచ్చితంగా తీసుకుంటారు. ఒక రాజకీయ పార్టీ నిర్ణయాలు అనేవి ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలని ఈ కాలానికి లైఫ్ అంతా అదే స్టాండ్ మీద ఉండాలి అంటే కూడా పార్టీకి నష్టం కలిగే కలిగేలా ఆ స్టాండు లేదా ఆ విధానం ఉన్నప్పుడు ఖచ్చితంగా మార్చుకోవాలి. లేదంటే మార్చుకోకపోతే మాత్రం అది భవిష్యత్తులో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వైసీపీ పార్టీ కావచ్చు లేదా బొత్స సత్యనారాయణ గారు కావచ్చు, ఈ అంశాన్ని లోతుగా పరిశీలించి ఈ వ్యాఖ్యలు చేశారని భావిస్తాను. కాబట్టి వైసీపీ పార్టీ యూటర్న్ తీసుకుందా లేదంటే బొత్స సత్యనారాయణ గారు యూటర్న్ తీసుకున్నారా అనేది ఇక్కడ అంశం వైసీపీ పార్టీ వాళ్ళకి అది ప్రధాన అంశం కాదు. ప్రజల అభిప్రాయం ఏదైతే ఉందో ఆ అభిప్రాయానికి అనుగుణంగా పార్టీ స్టాండ్స్ కానీ నిర్ణయాలు ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు మార్చుకొని పార్టీకి మంచి చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి బొత్స సత్యనారాయణ ఇప్పుడు తీసుకున్న ఈ నిర్ణయం ప్రజలు హర్షిస్తారా హర్షించరా, ప్రజలు నమ్ముతారా నమ్మరా, లేకపోతే ప్రజలు దాన్ని గౌరవిస్తారా గౌరవించరా అనేది ప్రజల యొక్క అభిప్రాయం బట్టి ఉంటుంది తప్ప వాళ్ళ నిర్ణయాలు గతంలో తీసుకున్న నిర్ణయాలు ఒకలాగా, ఇప్పుడు తీసుకున్న ఒక నిర్ణయాలు మారినప్పుడు ఖచ్చితంగా దాన్ని ప్రజలు హర్షించినప్పుడు లేదంటే ప్రజలు వాళ్ళ అభిప్రాయాన్ని ఓకే ఇప్పుడైనా సరే మంచి నిర్ణయం తీసుకున్నారని ప్రజలు భావిస్తే మాటలు ఖచ్చితంగా అది వైసీపీ పార్టీకి సానుకూలంగా మారే అవకాశం ఉంటుంది. ఇది ప్రజలు వాళ్ళ యొక్క ఫీలింగ్ అంటే ఆ పార్టీ పట్ల లేకపోతే బొత్స సత్యనారాయణ గారు కావచ్చు లేకపోతే వైసీపీ నాయకులు చేసిన వ్యాఖ్యలను ప్రజలు తీసుకునే నిర్ణయాన్ని బట్టి, ప్రజలు తీసుకునే అభిప్రాయాన్ని బట్టి ఈ వైసీపీ పార్టీ బొత్స సత్యనారాయణ తీసుకున్న యూటర్న్ ఏదైతే ఉందో దాన్ని పాజిటివ్గా పబ్లిక్ రియాక్ట్ అవుతారా లేదా నెగిటివ్ రియాక్ట్ అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంటుంది. Thank you.